Varahi sarees collection. ఈరోజు తీసుకొచ్చిన కలెక్షన్ ఏంటంటే జార్జెట్ శారీస్. మీ ముందు 6 కలర్స్ ఉన్నాయి. ఇందులో కలర్స్ వచ్చేసి pink, peacock blue, purple colour, blue colour, green colour. ఇందులో కలర్స్ మీకు చూపించాను కదా. ఇందులో ఒక శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. దీని ప్రైజు చెప్తాను. ప్రైజ్ వచ్చేసి బ్లౌజ్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. శారీ మొత్తం పళ్ళు ఇలా ఉంది. దీనికి అంచు వచ్చేసి బార్డర్ ఎలా ఇచ్చారు. శారీ అంతా వచ్చేసి ఇలా వచ్చింది. గోల్డ్ ప్రింట్, ఇవన్నీ వీల్స్ అండి.
లీవ్స్ లీవ్స్.
చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ అండి. క్యాట్లాగ్ ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది చూసుకోండి. బ్లౌజ్ మొత్తం ఎట్లా వస్తుంది. బ్లౌజ్ అంతా ఇలా వస్తుందండి. మొత్తం వర్క్, థ్రెడ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. మొత్తం బ్లౌజ్ అంతా ఇలా వస్తుంది. మీకు ఇందులో కలర్స్ వచ్చేసి పింక్, బ్లూ, పర్పుల్ కలర్. ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ పై నెంబర్ ఉంది, స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి 550 ఓన్లీ. ఆఫర్ ఈరోజు మాత్రమే 550. ఎందుకంటే నేను బాగా ఈ శారీస్ బాగా ట్రెండింగ్ అయ్యాయి. ఓన్లీ 6 కలర్స్ ఇవి. 6 కలర్స్లో ఇవి మాత్రమే ఉన్నాయి. చూసుకోండి. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి 550 మాత్రమే. All over India free shipping. Catalogue ఎలా ఉంటుంది చూసుకోండి. ఏ కలర్ కావాలంటే కలర్ చూడండి. మీ కలర్ కామెంట్ బాక్స్లో పెట్టండి కలరు.
క్యాట్లాగ్ ఇలాగ ఉంటుంది, శారీ మొత్తం ఇలా వస్తుంది. స్క్రీన్ పై నెంబర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. 550 దీని ప్రైస్ వచ్చేసి 550. మీకు బయట వచ్చేసి 750 అలా ఉంది. ఇది మన ఛానల్లో కేవలం 550 మాత్రమే. స్క్రీన్ పై నెంబర్కి స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ పై నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో వచ్చేసి నేవీ బ్లూ, ఇది గ్రీన్. గ్రీన్ చూడండి ఎంత బాగుందో. 550 మాత్రమే, ఈరోజు మాత్రమే ఇది.